ఇది జీళ్ళకుంట అన్న, ఏకుండూరు తండ, ఏకుండూరు మండలం జీళ్ళకుంట. కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నాడు ఈవెంట్స్కి. ఈ రోజు వాడికి ఈవెంట్స్ ఉన్నాయని చెప్పేసి రేపు నిన్న వచ్చాం మేము, నేను వాడు కలిసే వచ్చాం. హోటల్ రూమ్ తీసుకున్నాం, తీసుకొని నైట్ అక్కడ స్టే చేశాడు. ఎర్లీ మార్నింగ్ హోటల్ దగ్గరికి, గ్రౌండ్ దగ్గరికి నేను వెళ్ళి దింపేశాను. దింపేసి నేను రూమ్కి వచ్చేసాను. రూమ్కి వచ్చేసి బ్రష్ చేసి వెళ్ళాను. వెళ్ళి మా వాళ్ళందరిది అయిపోతున్నాయి, ఇంకా వీడు రావట్లేదు అని చెప్పేసి నేను ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లా. సరే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్నాడేమో అని చెప్పేసి అనుకుంటున్నా. దాని తర్వాత ఫోన్ చేస్తే ఫోన్ కలవట్లేదు. దాని తర్వాత మళ్ళీ చేస్తే రింగ్ అయింది. రింగ్ అయితే ఫోన్ ఎత్తాడు. ఎత్తి ఏంట్రా అయిపోయిందా ఈవెంట్స్ అని అంటే, నేను పడిపోయాను హాస్పిటల్లో ఉన్నానంటే, ఇలా నవ్వుతా నవ్వుతా అంటున్నాడేమో అనుకున్నా. కానీ పక్కన కాన్ హెడ్ హోంగార్డ్ అన్న ఉన్నారంట. హోంగార్డ్ అని ఫోన్ ఇచ్చి, తమ్ముడు ఇలా జరిగింది మీ వాడికి రా అంటే వచ్చాను ఇక్కడికి. వస్తే ఈసీజీ అది తీశారు. దాని తర్వాత కండరాలు మొత్తం పట్టేసి మా ఆవిడికి బాడీలో పొటాషియం లెవెల్స్ ఎక్కువైనా సంథింగ్ ఏదో అన్నారు. ట్రీట్మెంట్ చేస్తున్నాం, ఎలా మేడం అంటే తగ్గిపోద్ది, కొంచెం ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది అని చెప్పేసి అన్నారు సార్. దాని తర్వాత ఇంకా వెంట వెంటనే బ్రీతింగ్ అందట్లేదు అన్నాడు. నాకు బ్రీతింగ్ పట్టించిందంటే ఫోన్ చేస్తే డాక్టర్లు ఏమీ ఇది అవ్వాల, నర్సులు ఫోన్ చేస్తే డాక్టర్ ఏమో ఫోన్లోనే మాట్లాడుతున్నారు. దాని తర్వాత బ్రీతింగ్ పట్టించాం. బ్రీతింగ్ పట్టిస్తే ఇంక అప్పటికే మాట్లాడలా, కళ్ళు మొత్తం పైన తేలేశాడు. నాకు భయం వేస్తుంది. భయం వేస్తే అప్పటికే అన్న వచ్చి సిపిఆర్ చేశాడు. ఆయన మాట్లాడట్లా మాట్లాడితే దాని తర్వాత డాక్టర్లు వచ్చారన్న. దాని తర్వాత ఇక నేను లోపల లేను, ఇక బయటకు వచ్చేసాను నాకు భయం వేసి. ఇప్పుడేమో ఇలా అంటున్నారు.
ఎన్ని గంటలు జరిగింది?
పది పావుకి నేను ఫోన్ చేశారన్న ఆ టైంకు. దాని తర్వాత నాకు భయం వేసి మా ఫ్రెండ్స్ ఫోన్ చేశాను. మా ఫ్రెండ్స్ వచ్చారు. వచ్చి నడవలేకపోతున్నాడు అసలు, కాళ్ళు వంగలే వంగ వంగట్లేదు, ఇవన్నీ గట్టి పడిపోయింది బాగా. ఇబ్బంది చూడలేక ఫోన్ చేస్తే ఫ్రెండ్స్ వచ్చారు. మేము వాష్రూమ్ తీసుకెళ్ళాం, ముగ్గురం తీసుకెళ్ళి కలిసి. దాని తర్వాత ఇంకా పడుకోబెట్టాం. కానీ ట్రీట్మెంట్ ఏదో చేస్తున్నారు, ఇంజక్షన్ చేస్తున్నారు. ఏం తిన్నా వామిటింగ్ చేసేసుకుంటున్నాడు. ఇలా మేడం మేడం నర్సులు గారిని అడుగుతుంటే ఇప్పుడే కదండి ఇంజక్షన్ చేస్తుంది, అవుతాయి అవుతాయి అని చెప్పేసి అన్నారు. అంత సీరియస్ అయిపోయింది అన్న.
హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా?
హెల్త్ ఇష్యూస్ ఏం లేవన్నా. వాడు రోజు మార్నింగ్ ఈవినింగ్ రోజు వాడు గ్రౌండ్ చేసుకుంటాడు. హెల్త్ ఇష్యూస్ ఏముంటాయి? వాడు ఏ హెల్త్ ఇష్యూ లేదు అసలు వాడికి. వాడు ఫిట్నెస్ ఉంటాడు బాగా.
ఇదే జరిగిందన్న.
కుటుంబ సభ్యులకి ఇన్ఫార్మ్ చేశారా?
వాళ్ళ బావగారికి ఫోన్ చేసి చెప్పాం. వాళ్ళ అమ్మగారు ఒక్కళ్ళే, వాళ్ళ నాన్నగారు లేరు. ఆయనకి ఫోన్ చేసాం, వస్తున్నా అన్నారు.
ఈయన ఒక్కడేనా?
నేను ఒక్కడే అన్న. వీళ్ళ చెల్లి మ్యారేజ్ చేశారు, బావుడు ఒక్కడే.
మ్యారేజ్ అయిందా?
లేదన్నా, మేమందరం కలిసి చదువుకుంటున్నాం. మ్యారేజ్ కాలే ఇంకా, ఇరవై సంవత్సరాలే.
మీ పేరు?
అక్కడ గోపి అన్న, నేను వాడు ఒకే రూమ్లో ఉంటున్నాం వన్ గంటలో.